ఎటున్నారా?
బాగున్నాయి, అమ్మగా
బాగున్నాయి అంటే మా ప్రకాశం డిస్టిక్లో బాగున్నాయి అంటే బాగుందనే దాన్ని బాగున్నాయి అంటాం మేము. అరే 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 ఓకే, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. ఇవి ఇవి మనకు ఊరికనే దొరుకుతాయి, మన పొలాలలో తాటికాయలు అంటాం మేమైతే. మీ ఏరియాలో మరి వీటిని ఏమంటారు?
నుంజికాయలు నుంజికాయలు
కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే అప్పుడు మాకు మేము చిన్నప్పుడు ఇవి ఉన్నాయి కదా, తిన్న తర్వాత దీనికి దీనికి మధ్యలో ఒక కర్ర పెట్టి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడున్న టూ కే కిడ్స్కి ఏం తెలియవులే, ఆ రోజుల్లో బాగుంటుంది ఉంటుంది అనమాట. యాక్చువల్లీ నుంచి తీసిస్తారు, కనిపిస్తుంది కదా.
అమ్ముతారు పదికి మూడు.
ఇవి పదికి మూడు నాలుగు లేదంటే పదికి ఒకటి కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో ఉంటుంది అనమాట. పదికి రెండు మూడు కూడా ఉంటుంది. ఈ విధంగా తీసుకొని ఒకేసారి తినటమే. ఫ్రెండ్స్, మా ఊరు తాటికాయలు, తాటికాయలు అంటారు దీన్ని. ఇది ఒకప్పుడు మేము భయంకరంగా తినేటోళ్ళం, కానీ ఈ రోజుల్లో టూ ఏ కిడ్స్కి వీటి గురించి తెలీదు. రండి, ఇవి ఎలా తినాలో చూపిస్తాం మీకు. ముందు తొక్కలు ఉంటాయి, ఇవి తీసుకోవాలన్నమాట. అప్పుడు వీటిలో నీళ్ళు పోసుకుని తాగేది అటు చేస్తుంటాం మేము పోయినప్పుడు. ఇది తొక్కలు తీసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మా వాడు కోస్తున్నాడు, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. దీన్ని కోపించుకుందాం, అసలు ఇది ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం రండి మీరు కూడా. నాకు తెలిసి చాలామంది తెలుసు, పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది, సిటీలలో ఉండే వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చు. తమ్ముడు ఇది పోయిరా, మొత్తం తగ్గుతూ ఉంది. చాలా బాగుంటుంది ఆరోగ్యం కూడా, ఇవి చాలా మంచిదన్నమాట. ఆహా, ఏం కోసినాయా ఆగు. ఇది ఫ్రెండ్స్, ఇవి తాటి కాయలు. తాటి ఏమంటారు వీటిని? తాటి ముంజుల ముంజుకాయలు అని కూడా అంటారంట.
నుంజికాయలు,
మరి ఏ పక్క అంటారు మనకు ఐడియా లేదు.
తాటి నుంజికాయలు
మేమైతే తాటి కాయలు అంటాం. కాబట్టి మామూలుగా సిటీలలో మనకి తాటికాయ ఈ నుంజుల వరకు తీసేస్తారు బయటికి. అట్ట తింటే కిక్కు రాదనమాట. చేయి పెట్టి మనము ప్రశాంతంగా తినాలా, ఇలా తినాలా,
చాలా టేస్ట్గా ఉంది.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఎట్లా ఎవరైనా తిన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంగ్లీష్లో ఏదో అంటారు వీటికి పేరు, నాకైతే తెలీదా, మర్చిపోయినా. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి దాని పేరు కూడా. ఐస్ యాపిల్స్ అనే సంథింగ్ ఏదో అంటారు.
ఏ పో, కాకులు గోల ఎక్కువ పల్లెటూళ్ళలో అంటేనే కాకి కుక్క రెండు గోల ఎక్కువ, పట్టించుకోవద్దు వాళ్ళు.
చాలా లోతుకున్నాయి, మంచి ఉలివేడి తగ్గుద్ది తింటే మెయిన్
ఉల్లి వేడి యాక్చువల్లీ మామూలుగా వేడి అంటారు కొంచెం కొన్ని చోట్ల, మేము ఉల్లి వేడి అంటారు, మేము ఉల్లి వేడి అంటాం మా ఏరియాలో ప్రకాశం జిల్లా కాబట్టి మేము అంతే.
ఉలివేడి.
లోపల ఏం లేదు చూడండి, ఈ విధంగా అయిపోద్ది. యాక్చువల్ చెట్టు ఎక్కి కొట్టి తీసుకొచ్చిన కాడ నుంచి వీడియో పెట్టాలి మీకు, కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉండడం వల్ల పెట్టలేదు. చూడండి ఇది కాయ కొంచెం ముదిరిపోయినట్టు నాకు తెలిసి, కొంచెం ముదిరిపోయినాయి. యాక్చువల్గా లేతగా ఉంటాయి అన్నమాట, లేతగా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అవి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇదే కాదు, నా యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి మంచి టూరిస్ట్ ప్లేసుల గురించి అయితే ఫుల్ వీడియో చేయడం జరిగింది.